Welcome to PVR News. దుర్గిలో భారత కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సిపిఐ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ ఏరియా కార్యదర్శి మేకపోతుల శ్రీనివాసరెడ్డి పాల్గొని మాట్లాడారు. గడిచిన 100 సంవత్సరాలుగా సిపిఐ పార్టీ పేదల పక్షాన నిలిచి అనేక ఉద్యమాలు చేపట్టిందని పేర్కొన్నారు. పేద ప్రజలకు భూములు ఇప్పించటం, సహ కార్మికులు, రైతులు, అణగారిన వర్గాల హక్కుల కోసం సిపిఐ పార్టీ నిరంతరం పోరాటం చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో దుర్గి మండల అధ్యక్షులు కాల శివయ్య, మెద్దపోగు బాబురావు, బ్రహ్మచారి ఆంజనేయులు, కాసుల సాయి, అమ్మోరయ్య, పలువురు పార్టీ నాయకులు పాల్గొన్నారు.
సాధిద్దాం సాధిద్దాం అమరవీరుల ఆశయాలను.
సాధిద్దాం సాధిద్దాం.
ఇప్పుడు నియోజకవర్గ కార్యదర్శి శ్రీనివాస్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
భారత కమ్యూనిస్టు పార్టీ 1925 డిసెంబరు 26వ తారీఖు కాన్పూర్లో ఆవిర్భవించి నాటి నుండి నేటి వరకు ఈ రోజుకి 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని 101వ సంవత్సరంలోకి అడుగు పెడతా ఉంది. భారత కమ్యూనిస్టు పార్టీ పుట్టిందే పేదవారి కోసం. తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట కావాలి అనే నినాదంతో పేదవారి కోసం పుట్టిన పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. దున్నేవానికే భూమి కావాలని ఆ రోజు భూస్వామి వర్గంలో పుట్టిన ఎంతోమంది కమ్యూనిస్టు భూస్వాములు పుచ్చలపల్లి సుందరయ్య గారు కానీ, రావి నారాయణ రెడ్డి గారు కానీ, మాకినేని బసవ పున్నయ్య గారు కానీ, చండ్ర రాజేశ్వరరావు గారు కానీ, వీరంతా పుట్టుకతోనే భూస్వామి కుటుంబంలో పుట్టారు. ఒక్కొక్కళ్ళు ఇప్పుడు నేను చెప్పిన పేర్లు 250 కాడి నుంచి 1500 ఎకరాల దాకా ఆస్తులున్న భూస్వామి కుటుంబంలో పుట్టి వాళ్ళకున్న భూమిని పేద ప్రజల కోసం త్యాగం చేసి పేద ప్రజలకు పంచిపెట్టి ఆ వర్గం కోసమే పనిచేసిన పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. వాళ్ళకున్న భూములను పంచి పేదవారికి సాయం చేయటమే కాక ఆనాడు స్వాతంత్ర ఉద్యమంలో ఎంతోమంది కమ్యూనిస్టులు పూర్తి స్వాతంత్రం కావాలనే ఉద్దేశంతో భారతదేశానికి తన ప్రాణాలను ప్రాణంగా పెట్టి రక్తతర్పణం చేశారు. భగత్ సింగ్ లాంటి వాళ్ళు కమ్యూనిస్టు పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే. భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ 22 ఏళ్లకే ఉరుకుమ్మాన్ని ముద్దాడిన పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ.
దేశాన్ని ప్రేమిస్తాం, మరణాన్ని ప్రేమిస్తాం, మేము మరణించిన ఎర్ర పూలవనంలో పూలై పూస్తాం, సండ్ర నిప్పులపై నిద్రిస్తాం, ఉరికంబాన్ని ముద్దాడతాం, ఇంకిలాబ్ జిందాబాద్ అని చెప్పి ఉరికంబాన్ని ముద్దాడిన పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. ఆ రోజు కాల్ మొక్తాం బాన్సందన్న కాడి నుంచి మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా హైదరాబాద్ నిజాం పరిపాలనలో ఉంటే రజాకారుల దాడులు పెచ్చుమీరిపోతూ ఉంటే, హిందూ స్త్రీల మీద అగత్యాలు చేస్తూ ఉంటే దానికి కూడా పూర్తి స్వాతంత్రం కల్పించాలని భారత కమ్యూనిస్టు పార్టీ రజాకారులకు వ్యతిరేకంగా, నిజాం నవాబుకి వ్యతిరేకంగా వెళ్ళి 4200 మంది భారత కమ్యూనిస్టు పార్టీ వాళ్ళు ప్రాణత్యాగం చేసి నిజాం నవాబును గద్దెదించి వాళ్ళకున్న బంగారాన్ని, ఆస్తులని జాతీయకరణం చేసి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం కానివ్వండి,
ఆ? కమ్యూనిస్ట్ పార్టీ ఇక్కడే మూల మీద రా.
మహిళలకు రిజర్వేషన్లు కానివ్వండి, పార్లమెంట్లో మహిళా బిల్లు ప్రవేశపెట్టడం కానివ్వండి, 2013 భూసేకరణ చట్టం అమలు చేయడంలో కానివ్వండి, పనికి ఆహార పథకం కింద బియ్యం పంపిణీ చేయటం కానివ్వండి, రేషన్ షాపుల్లో అన్ని వస్తువులు ఇవ్వడానికి కానివ్వండి, భారత కమ్యూనిస్టు పార్టీ ఎంపీలే, ఈ 64 మంది ఎంపీలే మూల కారణం. ఈ 64 మంది ఎంపీలతోనే ఆనాడు యూపీఏ గవర్నమెంట్ నిలబడ్డది. ఆనాడు యూపీఏ గవర్నమెంట్లో భాగస్వామిగా ఉన్న భారత కమ్యూనిస్టు పార్టీ ఎమ్మెల్యేలు, వివిధ సోదర భావంగా ఉన్న ఎంపీలు భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఉభయ కమ్యూనిస్టు పార్టీ పేదవాళ్ళకు మేలు చేయటం జరిగింది. అలాగే ఆనాడు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కోసం విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో 32 మంది విద్యార్థులు బలిదానం చేసి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని సాధించుకోవటం జరిగింది.
సీన్ స్వామి వచ్చా దుర్గి. ఇప్పుడు నువ్వు ఏడనే ఉన్నావు కొట్టుకాడా? సరే సరే.
ఆనాడు 64 మంది ఎమ్మెల్యేలు, 12 మంది ఏమో ఎంపీలు కమ్యూనిస్టులు ఉన్నారు. సిపిఐ అయితే సిపిఎం అయితే వాళ్ళు స్వచ్ఛందంగా తన పదవులకు రాజీనామాలు చేసి ఆనాడు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని నిలబెట్టడం జరుగుతూ ఉంది.
ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు బలహీనపడటం వల్ల దేశంలో, రాష్ట్రంలో అనేక పరిస్థితులు పేదవాడికి ప్రాణ సంకటంగా మారుతూ ఉన్నాయి. ఇవాళ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరు మార్చి నరేగాలాగా మార్చడం జరుగుతూ ఉంది. దీనివల్ల ఇప్పటి వరకు భారతదేశంలో ఈ ఉపాధి హామీ నిధుల్ని ఎక్కువగా వాడుకున్న ఏకైక రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్. అంతకు ముందు 90% నిధులు కేంద్రం నుంచి వస్తే 10% రాష్ట్రాలు భరిస్తే సరిపోయేది. 75 పైసలు వడ్డీ పడతా ఉంది. మళ్ళీ అప్పట్లాగనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ 3% వడ్డీని భరాయించి రైతుకి గోల్డ్ లోను తీసుకున్నా, క్రాప్ లోన్ తీసుకున్నా పావలా వడ్డీ అమలు చేయాలని కోరుతా ఉన్నాం. 2004లో కేంద్రం ప్రవేశపెట్టిన స్వామినాథన్ కమిటీ కానీ, రాష్ట్రం ప్రవేశపెట్టిన జయతి ఘోష్ కమిటీ కానీ, ఈ రెండు కమిటీలు రైతు అన్యాయానికి గురవుతా ఉన్నాడు. అతివృష్టి, అనావృష్టి, భూగర్భ జలాలు అడుగంటిపోవటం, పెట్టుబడి గిట్టుబాటు కాకపోవటం, మధ్య దళారుల దోపిడీ, ప్రభుత్వాల ఉదాసీనత, నకిలీ విత్తనాలు, నకిలీ పురుగు మందులు, ఈ విధంగా చూసుకుంటే రైతు పంట పండించిన పంటకి గిట్టుబాటు ధర లేక అప్పులో ఊబిలో కూరుకుపోయి దాంట్లోంచి బయటికి రాలేని పరిస్థితుల్లో రైతు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నాడు. ఆ ఆత్మహత్యలు తగ్గాలి అంటే అప్పుడు ప్రవేశపెట్టిన స్వామినాథన్ కమిటీ సిఫారసు ప్రకారం రైతు పంటను ఉత్పత్తి చేయడానికి అయ్యే ఖర్చుకి 50% అదనంగా కలిపి మార్కెట్ రేటు నిర్ణయించాలి. కేరళ తరహాలోనే పొలాల్లోనే సరుకు కొనుగోలు చేయాలి. విపత్కర పరిస్థితులు వస్తే ధరల స్థిరీకరణ నియంత్రణ చట్టం తీసుకొచ్చి అప్పటికప్పుడు ఆ డబ్బులతో ఈ తడిసిన ధాన్యం కానీ పత్తి కానీ ఏదైతే ఉంటుందో వాటిని సీసీఐ ద్వారా కొనుగోలు చేయాలి. ఇవాళ సీసీఐ కేంద్రాలు పనిచేస్తూ ఉన్నా పత్తి నెమ్ము శాతం ఎక్కువ ఉంది, ఒడ్లు తేమ శాతం ఎక్కువ ఉంది అని కొనుగోలు చేయటం లేదు. ధరల స్థిరీకరణ నిధి కింద డబ్బులు ఉపయోగించి ఈ తడిసిన ధాన్యం ఉంది కాబట్టే కదా మిమ్మల్ని కొనమనేది. ఆ తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేసి రైతుల్ని ఆదుకోవాలి. ఈ విధంగా ఆదుకోవాలి అంటే ఆ పార్టీలకి, ఆ పేద ప్రజలకి రాష్ట్రంలో, కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వాలని నిలదీయాలి అంటే భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళు చట్టసభల్లో ఉండాలి అంటే ఇక్కడ పేద ప్రజలు ఏదైతే పేద వర్గాల కోసం పనిచేస్తూ ఉందో పార్టీ, ఆ పేద వర్గాలు, ధనిక వర్గాలు, పేద ప్రజలు మేలు కోరే ప్రతి ఒక్కరూ ఈ భారత కమ్యూనిస్టు పార్టీని ఆదరించాలి, ఆదుకోవాలి. అప్పుడే పేదవాడి గొంతుగా ఈ కమ్యూనిస్టు పార్టీలు ఉంటాయి. భారత కమ్యూనిస్టు పార్టీ ఈ 100 సంవత్సరాల్లో శ్రామికుడి నుంచి శ్రమను ఎలా వేరు చేయలేరు, శ్రమ నుంచి శ్రామికుడిని ఎలా విడదీయలేరు, అదే పందాగా పేద ప్రజల కోసమే ఈ 100 సంవత్సరాలు భారత కమ్యూనిస్టు పార్టీ పోరాడింది. వాళ్ళ కోసమే జీవించింది, వాళ్ళ కోసమే ప్రాణత్యాగాలు చేసింది, వాళ్ళ కోసమే వేల మంది చనిపోయారు. మీకు తెలుసు, ఒక్క నిజాం నవాబుకి వ్యతిరేకంగా పోరాడే 4200 మంది కమ్యూనిస్టు పార్టీ నాయకులు అమరులయ్యారు. అయినా వెనక్కు తగ్గకుండా 10 లక్షల ఎకరాల భూమిని పేద ప్రజలకు పంచారు. అక్కడ పేద ప్రజలకు పంచడమే కాకుండా ఆ నిజాం నవాబుకున్న ఆస్తులు జాతీయకరణం చేశారు. అలాంటి పార్టీ మళ్ళీ పునర్జీవం పోసుకున్న రోజే ఈ పేద ప్రజలకు అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జిందాబాద్, జిందాబాద్. మన గుంటూరు జిల్లాలో 19 ఎంపీ సీట్లుంటే 18 ఎంపీ సీట్లలో 19 ఎమ్మెల్యే సీట్లుంటే 18 ఎమ్మెల్యే సీట్లలో భారత కమ్యూనిస్టు పార్టీ గెలిచింది. బాపట్ల ఒక్కదాంట్లోనే కాంగ్రెస్ గెలిచింది. అప్పుడు రాజధానిని విప్పుదాలనే విజయవాడలో పెట్టాలి అనుకుంటా ఉంటే అప్పుడున్న కాంగ్రెస్ నాయకులు
ఆగిపోయింది, ఆగిపోయింది కానీ.
కూర్చొని పక్కనే ఉన్న గుంటూరు జిల్లాలో 19 ఎమ్మెల్యే సీట్లకి 18 కమ్యూనిస్టులు గెలిచి ఉన్నారు. విజయవాడలో లోకల్లో ఎమ్మెల్యే సీట్లు కమ్యూనిస్టులే గెలిచున్నారు. ఇవాళ రాజధాని నడిబొడ్డు కమ్యూనిస్టులు అడ్డా ఇద్ది, ఇక్కడ రాజధాని వద్దులే అని అప్పటికప్పుడు మార్చుకొని మళ్ళీ దాన్ని కర్నూలుకు మార్చడం జరిగింది.
కర్నూలుకు మార్చిన తర్వాత అక్కడ పంట భూములు పాడు చేయటం ఎందుకనే ఉద్దేశంతో ప్లస్ ఒక సంవత్సరంన్నర గడిపేసరికి ఆ నేలల్లో వర్షాలకి దిగబడి పోలేక హైదరాబాదులో అయితే కొండలు గుట్టలు భూములు బాగా ఉన్నాయని చెప్పి హైదరాబాదుని రాజధానిగా మార్చడం జరిగింది. హైదరాబాదుకి ఆ విధంగా రాజధానిని మనం 2 సార్లు కోల్పోవటం జరిగింది. అలాగే 2004 సంవత్సరంలో భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున 64 మంది ఎంపీలు గెలిచారు. భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున 64 మంది ఎంపీలు గెలవటాన కమ్యూనిస్టులుగా.
సంవత్సరం పూర్తి చేసుకున్న మన కమ్యూనిస్ట్ పార్టీ డిసెంబర్ 26వ సంవత్సరం 2025వ సంవత్సరం డిసెంబర్ 26 మన 100వ సంవత్సరం పూర్తి చేసుకొని జెండా ఇలా ఆవిష్కారం చేద్దామని ప్రదేశం చేసుకుంటున్నాం. ఎందుకు కాబట్టి మన నియోజకవర్గ సెక్రటరీ గారు చిట్టపోలు బాపురావు గారు, మాచర్ల టౌన్ సెక్రటరీ గారు, అలాగే వీళ్ళందరూ వచ్చారు కాబట్టి వాళ్ళని మాట్లాడటానికి కోరుకుంటున్నా.
సోదరి సోదరులారా, ఈరోజు 1925 డిసెంబర్ 26 కాన్పూర్లో పార్టీ ఆవిర్భవించి నేటికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని 101వ సంవత్సరంలోకి అడుగు పెడతా ఉంది. దానికి గాను దుర్గి గ్రామంలో జెండా ఆవిష్కరించుకొని మనకున్న పార్టీ సీనియర్ నాయకుడు చిట్టిపోలు ఆంజనేయులు గారిని ఒక దండేసి శాల్వాతో సత్కరించుకోవాలని కోరుతా ఉన్నాము. చిట్టిపోలు ఆంజనేయులు గారు వచ్చి కూర్చోవాల్సిందిగా కోరుతాం. దండే.
ఆర్ఎస్ రావు, ఆర్ఎస్ రావు, ఇటు ఆర్ఎస్ రావు.